చాలా మంది ఆర్టిస్ట్ను మనం చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం. అందులో కొంతమంది మాత్రం సినిమాల్లోకి వచ్చినప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా ఏ మాత్రం వయసు తగ్గకుండా అలాగే ఉన్నారు అనే వాళ్ళలో మహేష్, నాగార్జున ఇలాంటి వాళ్ళే కాకుండా ఇంకా కొంతమంది క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా ఉన్నారు. వాళ్ళెవరంటే బ్రహ్మాజీ, బాలకృష్ణ మువ్వా గోపాలుడు, నాగార్జున శివ అండ్ నిన్నే పెళ్ళాడితే, సలార్, పుష్ప 2 ఇప్పటి వరకు 60 ఏజ్లో కూడా స్టిల్ వావ్ అనిపించేటట్టు ఉన్నారు యంగ్గా. నెక్స్ట్ ఉత్తేజ్, నాగార్జున శివ, నిన్నే పెళ్ళాడితే, అన్నయ్య, ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, రాఖీ, దృశ్యం ఇలా చాలా సినిమాల్లో నటించినప్పటికీ స్టార్టింగ్లో ఎలా ఉన్నారు ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. రవి ప్రకాష్ 47 ఏళ్ళున్న ఈ యాక్టర్ ఫస్ట్ సినిమా శుభవేళ, తర్వాత ఈశ్వర్లో కనిపించాడు. నెక్స్ట్ సీతయ్య, అతడు, జనతా గ్యారేజ్, ఫ్యామిలీ స్టార్ లో కనిపించాడు. ఇలా అప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా వయసు తగ్గకుండా ఏజ్ ను మెయింటైన్ చేయడం ఇంకా అలాగే ఉన్న వాళ్ళు శ్రీనివాస్ రెడ్డి, రవిబాబు, రాజా రవీంద్ర, రవివర్మ కూడా. ఇలాంటి వాళ్ళు మీకు ఎవరైనా అనిపిస్తే కింద కామెంట్ చేసి చెప్పండి.